Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో షేర్ చేయబోతున్నాను. మనకి ఉగాది వస్తుంది కదా, 9వ తారీఖు. 9వ తారీఖు ముందు రోజు 8వ తారీఖు, అది కూడా కొత్త అమావాస్య. సో ప్రత్యేకంగా పూజలు కూడా చేసుకుంటూ ఉంటాం కదా ఆ రోజున. ఆ రోజు ఖగోళంలో ఏం జరగబోతుంది, దాన్ని ప్రతి ఇంట్లో కూడా ఏ పరిహారం పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి అనేది ఈరోజు మన వీడియో. ఇక మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు, సో నిన్నైతే మన సబ్స్క్రైబర్ సంధ్యా గారు వాళ్ళ పాప అముక్త మల్యద, తన పేరు చాలా క్యూట్గా ఉంది కదా పేరు. ఆ అమ్మాయికి birthday. So many more happy returns of the day నానా. సో నిండు నూరేళ్ళు సంతోషంగా జీవించాలి, సకల ఐశ్వర్యాలతో, పార్వతీ పరమేశ్వరుల కృపా కటాక్షాలతో నిండు నూరేళ్ళు సంతోషంగా జీవించు, దీర్ఘాయుష్మాన్ భవ. Happy birthday. ఇంకా మనం మెయిన్ వీడియోలోకి వచ్చినట్లయితే అమావాస్య రోజున, కొత్త అమావాస్య రోజున ఏం జరగబోతుంది అంటే మనకి సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణం అనేది రాబోతుంది. సంపూర్ణ సూర్యగ్రహణం, గ్రహణాలు ఏవైనా కూడా చంద్రగ్రహణం కానీ అందులోనూ సూర్యగ్రహణం అయితే మనకి గ్రహణం జరిగిన 6 నెలల వరకు కూడా దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మనుషులపైన ఉంటుంది, భూప్రపంచం పైన, ఖగోళంలో గ్రహణం జరగడం అనేది నిజం, తథ్యం. సో కాకపోతే అది ఎక్కడ జరుగుతుంది, ఎవరు ఏం పాటించాలి, నియమాలు పాటించాలా వద్దా, ఇండియాలో ఉందా లేదా అనే అన్ని విషయాలు తెలుసుకుందాం. చాలా మ్యాటర్ అనేది రాసి పెట్టాను. ఇప్పుడు రాబోతున్న సూర్యగ్రహణం ఎంత ముఖ్యమైనదంటే 21వ శతాబ్దంలో కనిపిస్తుంది కదా, 21వ శతాబ్దంలో మెక్సికో, యునైటెడ్ స్టేట్స్ మరియు కెనడాలో సంపూర్ణంగా కనిపించే ఏకైక సూర్యగ్రహణం అంట. అది కూడా ఇక మళ్ళీ ఇంకా రాబోయేది కూడా చాలా రోజులు పడుతుంది, చాలా ఇయర్స్, అంటే ఇంకా 2044 వరకు కూడా ఇలాంటి గ్రహణం ఆ ఏరియాల్లో రాదు అని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. నేను సేకరించిన వాటి ప్రకారంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు ఇంకాస్త డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న పంతులు గారిని అడిగి తెలుసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఈ సంవత్సరంలో ఏర్పడే మొదటి సూర్యగ్రహణం. ఇలాగే మనకి ఇంకా అక్టోబర్లో కూడా ఇంకో సూర్యగ్రహణం రాబోతుంది. అది కూడా మనకి ఎప్పుడు వస్తుంది? చైత్రమాసం అమావాస్య రోజు ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యగ్రహణానికి ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మనము ఎక్కువగా నియమాలు ఇలాంటివన్నీ కూడా పాటిస్తూ ఉంటాం కదా గ్రహణం పట్టిన రోజున. అది కూడా ఈ ఇయర్లో వస్తున్న తొలి సూర్యగ్రహణం అమెరికాలో కనిపించనుంది. అమెరికాలో కూడా మన తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు కదా, చాలామంది పాటిస్తారు కూడా.
గ్రహణాన్ని కొంతమంది పట్టించుకోరు. మనం శాస్త్రీయతని, సాంప్రదాయాల్ని నమ్మే వాళ్ళందరూ కూడా ఈ గ్రహణాన్ని పట్టించుకుంటాం కదా. ఇంతటికీ April 8న వచ్చే సూర్యగ్రహణం India లో ఉందా లేదా అనే విషయానికి వస్తే, అలాగే నియమాలు పాటించాలా వద్దా, అందులోనూ మనకి నెక్స్ట్ డే పండగ, ఉగాది పండగ పర్వదినం ఎంతో ప్రాముఖ్యంగా జరుపుకుంటాం. న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటాం మన తెలుగు సంవత్సరాన్ని. అలాంటి సమయంలో ఈ గ్రహణం రావడం అంటే కొంచెం టెన్షన్గానే అనిపిస్తుంది. అంటే మనకి మన India లో ఉందా లేదో అంటే మనకి లేదండి, మన India లో కనిపించదు. ఎందుకంటే అది నైట్ సమయంలో వస్తుంది గ్రహణం. మనకి ఇక్కడ నైట్ అయిందంటే అమెరికాలో ఉండే వాళ్ళకి డే టైం వస్తుంది కదా, సో వాళ్ళకి లెక్కలోకి ఉంటుంది. మెక్సికో, కెనడా అండ్ నార్త్ అమెరికాలో కొన్ని ప్రదేశాల్లో కనిపిస్తుంది. యూఎస్లో అయితే 14 స్టేట్స్లో కనిపిస్తుంది అక్కడ solar eclipse అండి. మనకి timing విషయానికి వచ్చినట్లయితే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు అంతే చాలామంది చూస్తూ ఉంటారు. బయట దేశస్తులందరూ కూడా చాలామందికి అది ఇంట్రెస్ట్, సూర్యగ్రహణం జరిగినప్పుడు ఎలా ఉంటాడు సన్ కానీ చంద్రుడు కానీ ఎలా ఉంటాడు చూడాలి అని చాలామంది చూస్తూ ఉంటారు. అలా చూడవచ్చా అంటే సో డైరెక్ట్గా చూడడం మన కళ్ళకు హానికరం. సో చాలామంది దానికి తగిన ఎక్విప్మెంట్స్ ఉంటాయి, దాన్ని ఉంచుకొని గ్లాసెస్ ఉంటాయి, అలాంటి వాటితో చూస్తూ ఉంటారు. అండ్ అందులోనూ ప్రెగ్నెంట్ లేడీస్ అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. సో India లో ఉన్న అక్కడ ఉన్న ఖగోళంలో ఒక సూర్యగ్రహణం, అది కూడా సంపూర్ణ సూర్యగ్రహణం జరుగుతుంది కాబట్టి, అది కూడా ఇంతవరకు మనకి 2017లో అలాంటి సంపూర్ణ సూర్యగ్రహణం వచ్చింది. అప్పటి తర్వాత ఇప్పుడే మనకి అంత సంపూర్ణంగా సూర్యగ్రహణం అనేది వస్తుంది కాబట్టి కొన్ని నియమాలు అనేది పాటించాల్సి ఉంటుంది. 11కంతా కూడా మనకి స్టార్ట్ అవుతుంది అనేది కొంతమంది కొన్ని పంచాంగాల్లో చెప్తున్నారు. అలాగే ఇక్కడ మనకి timing విషయానికి వచ్చినట్లయితే మధ్యాహ్నం, ఇది ఎప్పుడు 8న, April 8న మధ్యాహ్నం 2 గంటల 12 నిమిషాల నుంచి నైట్ మిడ్ నైట్ 2 గంటల 22 నిమిషాలు AM, అంటే మార్నింగ్ మనకి 12 దాటితే డే అనేది మారిపోతుంది కదా, అంటే నైట్ ఉగాది రోజున అనుకోండి, ఆ రోజున మనకి అంతవరకు కూడా సూర్యగ్రహణం అనేది ఉంటుంది. అంటే దాని ఎఫెక్ట్ అనేది అంతవరకు ఉంటుంది. మనకి మెయిన్ timing ఎప్పుడు, అప్పుడు మనం ఏం చెయ్యాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. మెయిన్ ఇంట్రెస్టింగ్ విషయం. ఎందుకు అంటే మనకి మన దేశంలో లేకపోయినా మనం ఏం నియమాలు పాటించాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. కాకపోతే మనకి కొన్ని రాసుల వాళ్ళకి దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది అనేది మనకి శాస్త్రజ్ఞులు చెప్తున్నారు కాబట్టి సో ఏ ఏ మనకు ఒక్క ఇంట్లో రాసుల వాళ్ళు ఉంటారు, ఎవరికి ఏం జరుగుతుందో ఇట్లాంటి టెన్షన్స్ ఉంటాయి. అందులోనూ నేను చెప్పే విషయం ఏంటంటే, నేను ఎప్పుడు పాటించేది ఈ సూర్యగ్రహణంలో, నేనైతే సూర్యగ్రహణం కోసం ఎప్పుడు వెయిట్ చేస్తూ ఉంటాను. నాకు అది సెంటిమెంట్గా చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ సో కొన్ని మనము పరిహారాలు అనేది పాటిస్తూ ఉంటాము. అవి చాలా బాగా మంచి కూడా నాకు అది బాగా అనుభవపూర్వకంగా కూడా చెప్పగలను, నేను పాటిస్తాను కాబట్టి. సో దాని ప్రకారంగా మనకి మన దేశంలో ఉన్నా లేకపోయినా దాని ఎఫెక్ట్ అనేది ఖగోళంలో ఉంది కాబట్టి మనం కూడా చేసుకోవాలి. సో ఎందుకు అంటే అమావాస్య గడియల్లో వస్తుంది కదా, అమావాస్య అంటేనే మనం లక్ష్మీదేవికి స్పెషల్గా పూజలు చేస్తూ ఉంటాము. గ్రహణ సమయంలో చేసే కొన్ని పారాయణలు అనేది మనకు నార్మల్ డేస్లో చేసేదానికంటే కూడా కొన్ని వేల సార్లు చేసిన ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అది కూడా మనకి కొత్త అమావాస్య లక్ష్మీ పూజలకి ప్రత్యేకం. అది కూడా గ్రహణ సమయంలో చేసుకున్నామంటే ఇంకెంత శుభ ఫలితాలు అనేది కలుగుతాయి కదా. అది కూడా పండగ సందర్భంగా మనకి న్యూ ఇయర్ అనేది కొన్ని రాసుల వాళ్ళకి ఇది శుభ ఫలితాలను ఇస్తుంది, కొన్ని రాసుల వాళ్ళకి అశుభ ఫలితాలు ఇవ్వవచ్చు. కాకపోతే అందరికీ కూడా ఇప్పుడు మనకి టైం బాగుందనుకోండి, మనకి ఆ గ్రహణం బాగా అచ్చుబాటు ఉంది అనుకోండి, అది మనకి డబుల్గా మనం చేయబోయే ఈ పరిహారానికి అది మనకి డబుల్గా మంచి జరగవచ్చు. అలాగే మన రాసులకి అది మంచిది కాదు అనుకోండి, దానివల్ల ఎఫెక్ట్ అనేది కలుగకుండా నార్మల్గా కూడా ఉండొచ్చు కదా. సో దాన్ని మనము ఎవరు కూడా గ్రహణం అంటే మరీ భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మనము ఆ పరిహారం అనేది చేసుకుంటే మనకి గ్రహణం అనేది 6 మాసాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. అలాగే 6 మాసాల వరకు కూడా అంటే దాని ఎఫెక్ట్ అనేది నెక్స్ట్ ఇంకొకసారి గ్రహణం వచ్చేంత వరకు కూడా దాని ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. భూమి మరియు సూర్యుని మధ్య చంద్రుడు ప్రయాణిస్తే సూర్యగ్రహణం అనేది మనం చిన్నప్పుడు చాలాసార్లు చదువుకో ఉంటాం, అందరికీ తెలిసిన విషయమే. ఇక మనం మెయిన్ టైమింగ్ విషయానికి వస్తే ఏప్రిల్ 8వ తేదీ రాత్రి 9:12, మనం ఆల్రెడీ 2 గంటలు మధ్యాహ్నం అని చెప్పాం కదా, అది వచ్చి దాని ఎఫెక్టు అంతవరకు కూడా ఉంటుంది. అంటే డే టైంలో అక్కడ అమెరికా వాళ్ళు అంతా కూడా లెక్క చేయాల్సింది అలా ఉంటుంది. దాని ఎఫెక్ట్ ఆ టైం నుంచి ఆ టైం వరకు ఉంటుంది అని చెప్తూ ఉంటాం. మనకి మెయిన్ మనం పరిహారం చేసుకోవాల్సిన టైమింగ్ ఏంటి అనేది ఇక్కడ చెప్తున్నాను. 9:12 రాత్రి 9:12 గంటల నుంచి అర్ధరాత్రి 1:25 వరకు కూడా దీనికి ఇది మన మెయిన్ టైమింగ్ అనేది. ఈ టైంలో మనం మన ఇంట్లో ఏం చేయాలి, ఎలాగో పండగకి అన్నీ కూడా ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని చక్కగా పండగ ఏర్పాట్లన్నీ చేసుకో ఉంటాం కాబట్టి మనం ఏం నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఆ టైంలో ఫుడ్ తినకూడదు, ఇలాంటివి ఏది మనం పాటించాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇది రాసుల పైన ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది కాబట్టి మనకి మంచి ఉంటే ఇంకా మంచి జరగాలి, అలాగే ఏదైనా చెడుగా ఉంటే దానివల్ల ఎలాంటి హాని జరగకూడదు అనేది మనం ఇక్కడ చేసుకోబోతున్నాం. ముఖ్యంగా మనకి అమావాస్య అంటేనే లక్ష్మీ పూజలకు ప్రసిద్ధిగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి అది కూడా రాత్రి సమయంలో వస్తే మరింత శ్రేష్టం. ఇక్కడ మనకి రాత్రి సమయంలో వచ్చింది కాబట్టి అప్పుడు ఏం చేసుకోవాలి అంటే లేడీస్ అందరూ కూడా, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చేసుకునేదే ఎప్పుడు గ్రహణాల్లో మీకు చెప్తూనే ఉంటాను. అది కూడా సూర్యగ్రహణం అంటే మరింత శ్రేష్టం. సో మనం ఇక్కడ నైట్ టైంలో చేస్తున్నాము, పైగా సూర్యగ్రహణం. మనకి ఇక్కడ నైట్ అంటే సూర్యుడు కనిపించడు కాబట్టి మనకి నియమాలు అనేది లేదు. నియమాలు స్నానం చేయాలి, ఇల్లు వాకళ్ళు శుభ్రం చేయాలి, ఇలాంటివి ఏం అవసరం లేదు. మనం ఆల్రెడీ పండుగకి అంతా క్లీన్ చేసుకో ఉంటాము, ఇళ్ళ పూజా మందిరం కూడా అంతా క్లీన్ చేసుకొని ఇంకా మార్నింగ్ పండగ కాబట్టి ఆ టైంలో కనకధారా స్తోత్రాన్ని కానీ లేదా మీరు ఎవరి దగ్గరైనా గురువుల దగ్గర కొన్ని మంత్రోపదేశాలు తీసుకో ఉంటారు కదా, అలాంటివి కానీ లలితా సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ మీకు ఏ స్తోత్ర పారాయణలు వస్తుందో ఆ స్తోత్ర పారాయణల్ని 9 గంటల 12 నిమిషాల పైన, అంటే ఇక్కడ మనకి 1 గంట వరకు ఉంది కాబట్టి అంత టైమింగ్ అవసరం లేదు. మనకి ఇంకెలాగో మార్నింగ్ పండుగ ఉంటుంది, చాలా పండ్లు ఉంటాయి కాబట్టి ఒక 10 గంటల లోపల చక్కగా మీకు ఆ టైం అంటే అందరికీ ఒకే టైం కుదరదు కాబట్టి అంత టైం చెప్తున్నాను. లేదంటే 10 గంటల లోపలే 9 గంటల 12 నిమిషాల పైన 10 గంటల లోపల చక్కగా మీకు ఏ ఏ స్తోత్ర పారాయణలు వస్తుందో అవన్నీ చదువుకోండి. ముఖ్యంగా మీకు అవేది రాదు, మాకు వేరేవి మేము కనకధార స్తోత్రం ఒక్కటే నేర్చుకున్నామంటే ఆ కనకధార స్తోత్రాన్ని 3 సార్లు, మనకి ఎప్పుడు కూడా లక్ష్మీ యోగం కలగాలి, ఆదాయం పెరగాలి అంటే కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ఆ రోజున ప్రతిరోజు కూడా కనకధారా స్తోత్రం చదువుకోండి, చాలా మంచిది అని చెప్తూ ఉంటాను కదా. మనకి గ్రహణ సమయంలో ఏదైనా స్తోత్రపారాయణ ఒక్కసారి చేసినా కొన్ని వేల సార్లు చేసిన ఫలితం అనేది ఉంటుంది కాబట్టి 3 సార్లు కనకధారా స్తోత్రాన్ని చదువుకోండి ఆ టైమింగ్లో. అలాగే మీకు ఈ గురువుల దగ్గర ఏదైనా మంత్రోపదేశం ఉంటే దాన్ని కూడా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకోవడానికి ట్రై చేయండి. లేదా నార్మల్గా చాలామంది లేడీస్ లలితా సహస్రనామాలు చదువుతారు, విష్ణు సహస్రనామాలు చదువుతారు. వాటిని కూడా మనం ఒక్కసారి చదివినా కూడా 1000 సార్లు చదివిన ఫలితం అనేది వస్తుంది. సో ఇది మన ఇంటికి, మనకి ఒకవేళ ఆ గ్రహణం వల్ల మన ఇంట్లో ఉండే వాళ్ళకి ఏదైనా ఎఫెక్ట్ ఉన్నా అన్నింటికీ కూడా చాలా చాలా మంచిది. సో అదన్నమాట ఈరోజు మన వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. టైమింగ్ అయితే మనకి 9 గంటల 12 నిమిషాల నుంచి రాత్రి 1:25 వరకు. ఈ వీడియో ప్రతి ఒక్క కుటుంబానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఇంకా మరింత మంచిగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channelని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గ్రహణ సందర్భంగా చేసుకునే పరిహారం. ఇది కాకుండా మనకి నార్మల్గా కొత్త అమావాస్య సందర్భంగా ఇంకేం చేసుకోవాలనేది కూడా మీకు వీడియో వస్తుంది. సో తప్పకుండా వీడియోస్ చూస్తూ ఉండండి. ప్రతిరోజు వీడియోస్ వస్తాయి. ఇక మీదట తప్పకుండా వీడియోస్ని చూడండి, లైక్స్ పెట్టండి. మీరు పెట్టే లైక్స్ వల్ల మనకి వీడియో అనేది ఇంకొంచెం పుషప్ అవుతుంది. అలాగే మీ వీడియో పైన మీ అభిప్రాయాలని మంచిగా ఒక మంచి కామెంట్ పెట్టండి. అదే నాకు ఎనర్జీని ఇస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలన్నీ కూడా సేకరిస్తాను. ఇంత విషయాల్ని సేకరించడానికి నేను ఎంత సెర్చింగ్ చేసింటాను కదా. సో అలాగే నేను ఇలాంటివి నమ్ముతాను, నేను కొన్ని పాటిస్తాను కాబట్టి వాటినే మీకు కూడా చెప్తూ ఉంటాను. మీరు ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే మీకు దగ్గరలో ఉన్న వేద పండితులని ఆశ్రయించి ఇంకా క్లియర్గా తెలుసుకోవడానికి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజుటి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.